చాలా కాలం క్రితం భూమి మీద ధర్మం క్షీణించిపోయింది. పుణ్యక్షేత్రాలపై పాపాల నీడపడింది. అందరూ భయంతో తలదించుకున్నారు. ఈ స్థితిలో ఒక రాక్షసుడు మహిషాసురుడు బ్రహ్మదేవుని వరం పొంది స్వర్గం దాకా ఆక్రమించాడు. దేవతలు ఓడిపోయారు. యజ్ఞాలు నిలిచిపోయాయి. అటువైపు భూమి, ఇటువైపు లోకాలు అన్నీ అతని ఆధీనంలోకి వచ్చాయి. దేవతలు బాధతో, భయంతో పరమశక్తిని ప్రార్థించారు. అప్పుడు మూడు లోకాల తేజస్సు ఒకే చోట మేళవించి వెలుగుల మబ్బుల్లోంచి అవతరించింది ఓ మహాశక్తి. తానే దుర్గాదేవి. అప్పట్లో ఇంద్రకీలుడు అనే మహర్షి కృష్ణానది ఒడ్డున తపస్సు చేస్తున్నాడు. ఆయనకు అమ్మవారిపై అపార భక్తి. ఆయన తపస్సును అంగీకరించి అమ్మవారు ఆయన శరీరాన్నే కొండగా మార్చి ఇంద్రకీలాద్రిగా పిలవబడే స్థలంలో ప్రత్యక్షమయ్యారు. ఆపై వచ్చిన యుద్ధం హిమాలయాల కన్నా భయంకరంగా ఉంది. మహిషాసురుడు ఒకసారి మహిష రూపం, ఇంకోసారి రాక్షస రూపంలో మారుతూ దుర్గాదేవిని ఎదిరించాడు. కానీ ఆమె ఒక్కో ఆయుధంతో, ఒక్కో దెబ్బతో అతన్ని నశింపజేస్తూ చివరికి తన త్రిశూలం ద్వారా అతన్ని సంహరించింది. ఆ పోరాటం అనంతరం తాను భూమిని విడిచిపెట్టకుండా తన శక్తిని భక్తులకు అందించేందుకు ఆమె vijayawadaలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై నిలిచిపోయింది. ఆమె తేజస్సు బంగారు కాంతిలా మెరుస్తుండటం వల్ల భక్తులు ఆమెను kanakadurgamma అని పిలవడం ప్రారంభించారు. అమ్మవారు నవరాత్రుల్లో 9 రూపాలలో భక్తులకు దర్శనమిస్తారు. ప్రతిరోజు ఒక ప్రత్యేక రంగు, ఒక ప్రత్యేక శక్తి, ఒక జీవన సందేశం. ఒకటవ రోజు స్వర్ణ కవచలాంకృత దుర్గాదేవిగా, రెండవ రోజు బాలాత్రిపుర సుందరీదేవిగా, మూడవ రోజు గాయత్రీదేవిగా, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవిగా, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరీదేవిగా, ఆరవ రోజు సరస్వతీదేవిగా, ఏడవ రోజు మహాలక్ష్మీదేవిగా, ఎనిమిదవ రోజు మహిషాసురమర్దినీదేవిగా, తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరీదేవిగా అవతరిస్తారు. kanakadurga అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క సందేశాన్ని ఇస్తారు. ఆమె రూపం మారినా ఆమె ఆశీస్సులు మారవు. ఆమె దయను పొందాలంటే మన హృదయం శుద్ధిగా ఉండాలి. ఆమె భక్తికి లింగం, జాతి, వయస్సు అన్నీ అడ్డుకావు. ఒకసారి ఆ క్షణం వస్తుంది, అమ్మవారి దివ్య దర్శనం కలుగుతుంది. అక్కడి నుంచి మానవుడు ఇక ఒంటరిగా ఉండడు.